ఓం యస్య వీర్యేణ కృతినో వయం చ భువనాని చ రామకృష్ణం సదా వందేశ్వరం స్వతంత్రమీశ్వరం. యదాగ్నిర్దాహికా శక్తి రామకృష్ణే స్థితా హి యా సర్వవిద్యాస్వరూపాం తాం శారదాం ప్రణమామ్యహం. తం దేశికేంద్రం పరమం పవిత్రం విశ్వస్య పాలం మధురం యతీంద్రం హితాయ నృణానాం నరరూపమంతం వివేక ఆనందమహం నమామి. మనం ప్రతి నెల ఇంటింట రామకృష్ణుల సత్సంగ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మీ అందరికీ, దీన్ని ఇంత సుందరంగా ఇక్కడ జరుపుకునేదానికి అవకాశం ఇచ్చిన స్వామిని అనంతానంద గారికి, దయానంద స్వాముల వారికి, ఈ మఠం యొక్క సభ్యులకు మా నమస్సుమాంజలుడు. మనం ఇంతకుముందు మే నెలలో రామకృష్ణ పరమహంస యొక్క చాలా ఉత్కృష్టమైన గృహస్థ భక్తుడు దుర్గాచరణ్ నాగ్ జీవిత చరిత్రలో కొంత భాగం చెప్పుకున్నాము. అది మనుబోల్లో రంగయ్య గారి తోటలో అది ఆ కార్యక్రమం జరిగింది. చాలా చక్కగా వారు అన్ని వసతులు కల్పించి అందరికీ కూడా చాలా అద్భుతంగా వారికి కార్యక్రమాన్ని నడుపుకోవడానికి అవకాశం ఇచ్చి వారు చాలా శ్రమకు వచ్చి దానంతా కార్యక్రమాన్ని నడిపారు. వారికి కూడా కృతజ్ఞతలు. మిగతా దుర్గాచరణ్ నాగ్, ఆయన నాగమహాశయ అంటారు. అక్కడ మనం శ్రీరామకృష్ణ పరమహంస నిర్యాణం వరకు, అంటే రామకృష్ణ పరమహంస ఆయనకు ఎలా ఆ యొక్క సందేశాన్ని ఇచ్చాడు, ఈ లోకానికి ఏ సందేశాన్ని గడపడానికి ఆయన ఉద్భవించారు అనే విషయాన్ని ఎలా తెలియపరిచారు అన్నంతవరకు చెప్పుకున్నాము. మిగతా విషయం చెప్పుకోకముందు క్లుప్తంగా దుర్గాచరణ నాగు గురించి ముందు చెప్పిన దాన్ని మళ్ళీ కొంచెం వివరిస్తాను మీకు, ఎందుకంటే కొంతమంది కొత్త వాళ్ళు ఇప్పుడు చేరారు కాబట్టి వారికి దాని గురించి తెలియదు కాబట్టి.
దుర్గాచరణ్ నాగ్ యొక్క గొప్పతనాన్ని తెలుసుకోవాలంటే ముందు వారిని గురించి మిగతా వారు ఏమనుకున్నారో చూద్దాం. రామకృష్ణ పరమహంస దుర్గాచరణ్ నాగ్ ఆయన దగ్గరికి పోయి, నేను స్వామి సన్యసించాలి, ఈ సాంసారిక బంధంలో చిక్కుకుపోయాను, నాకు ముక్తి అనేది లేకపోయింది, దైవ సాక్షాత్కారం కలుగుతుందో లేదో, ఈ జన్మ సార్థకం అవుతుందో లేదో, నేను సన్యసించాలి అంటే రామకృష్ణ పరమహంస అన్నారు, నీవు కారణ జన్ముడవి, లోకానికి గృహస్థ ధర్మాన్ని గురించి గృహస్థుడు ఎలా మెలగాలి అనే దాన్ని చెప్పడానికే నీవు ఈ లోకానికి వచ్చావు, కాబట్టి నువ్వు గృహస్థాశ్రమంలోనే ఉండాలి అని చెప్పారు. ఆయన జీవితంలో అడుగడుగున గృహస్థ ధర్మాన్ని నిర్వర్తిస్తూ ఆధ్యాత్మిక సాధనలో ఎలా ఉత్కృష్టమైన స్థితికి చేరగలమో అనేది చెబుతుంది ఆయన జీవిత చరిత్ర. అమ్మ శారదమ్మ రామకృష్ణ పరమహంస నిర్యాణానంతరం కూడా చాలా కాలం జీవించారు. రామకృష్ణ మఠ స్థాపనకు, దాని పురోభివృద్ధికి, రామకృష్ణ పరమహంస వివేకానంద భావజాల వ్యాప్తికి ఆమె మూలస్తంభం లాంటి వారు. ఆమె ఉండి కాపాడారు. అక్కడి నుంచి ఆ సంస్థ చాలా పురోభివృద్ధి చెందింది. అమ్మ శారద దగ్గర 3 ఫోటోలు ఉండేటి ఎప్పుడు. ఒకటి రామకృష్ణ పరమహంస. ఆమె ఎక్కడికి పోయినా కానీ రామకృష్ణ పరమహంస పటం పెట్టి పూజ చేసేవాళ్ళు. అది కాకుండా ఆమె దగ్గర 2 ఫోటోలు ఉండేటి. అందులో ఒకటి స్వామి వివేకానంద, 2 నాగమహాశయ. అమ్మ శారద అంత ప్రీతిగా అంత గొప్పగా ఈ ఫోటోలు తీసుకుపోతున్నారంటే ఎంత ఉత్కృష్టమైన జన్మం ఆ నాగమహాశయది మనకు అర్థమవుతుంది. స్వామి వివేకానంద నాగమహాశయుని గురించి అంటారు, నేను ప్రపంచమంతా తిరిగాను, నాకెక్కడా కూడా ఇటువంటి పవిత్రమైన మూర్తిని నేనెక్కడా చూడలేదు మనిషిని ఈ లోకంలో. ఆయన జన్మ చాలా ఉత్కృష్టమైనది అని చెప్పారు. గిరీష్ చంద్ర ఘోష్ రామకృష్ణ పరమహంస యొక్క గృహస్థ భక్తుల్లో చాలా ఉత్తముడు. ఆయన ఒకానొక సందర్భంలో చెబుతూ, మహామాయ జాలంలో వలలో పడకుండా ఎవరూ ఉండలేరు, ఏదో ఒక విధంగా మాయ మనల్ని కప్పే ఉంచుతుంది, ఈ సంసార బంధంలో మనము తగులుకుంటూనే పోతూనే ఉంటాము, ఎంత తప్పించుకోవాలన్నా కానీ కొంచెం ఎమరపాటు వహించినా దాన్ని మాయాజాలంలో వలలో చిక్కుకుంటాము అని చెబుతూ, నాకు తెలిసి ఇద్దరే ఇద్దరు జగన్మాయ యొక్క మాయాజాల వలలో పడకుండా తప్పించుకున్నారు. వాళ్ళల్లో ఒకరు స్వామి వివేకానంద. ఎప్పుడైనా ఆ జగన్మాత తన మాయ వలను విచరడానికి ప్రయత్నిస్తే వివేకానంద స్వామి తన మూర్తిని అంత పెద్దది చేస్తాడట. ఇక వల పట్టలేదు, అంత పెద్దదైపోతాడు. ఆయన ఈ విశ్వాన్నంతా వ్యాపించిన చైతన్య రూపంగా మారిపోతాడు. కాబట్టి ఈ మాయ ఆయన కప్పలేకుండా పోయింది అని చెప్పేవారు. రెండో వ్యక్తి దుర్గాచరణ్ నాగ్ మహాశయ. ఆయన ఎంత చిన్నవాడిగా అయిపోతాడంటే ఈ వల కంతాలు ఎంత చిన్నవైనా ఆ చిన్న దాంట్లో కూడా దూరిపోతాడట. సో కాబట్టి మాయ అమ్మ ప్రయత్నం చేసి ప్రయత్నం చేసి విఫలమైపోయింది అని చెప్పేవారు. అటువంటి ఉత్కృష్టమైన జీవితాన్ని గడిపిన దుర్గాచరణ్ నాగుని గురించి ఇంతకుముందు కొంత తెలుపుకున్నాం. ఆయన 1846వ సంవత్సరం ఆగస్టు 21న దియోబాగ్ అనే గ్రామంలో పుట్టాడు. అది తూర్పు బెంగాల్, అంటే ఇప్పుడు బంగ్లాదేశ్లో ఉంది. అది నారాయణగంజ్ అనే ఒక ఓడరేవు, చిన్న ఓడరేవు, దానికి 3 కిలోమీటర్ల దూరం ఉంది. అది నారాయణగంజ్ అనేది ఢాకా నగరానికి, బంగ్లాదేశ్కు రాజధాని, దానికి 32 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇప్పుడు ఆయన తండ్రి దీన్ దయాళు, తల్లి త్రిపుర సుందరి. తల్లి చిన్నతనంలోనే మరణిస్తుంది. వాళ్ళ మేనత్త భగవతి అనే ఆమె ఈయన్ను చాకుతుంది తల్లితో సమానంగా. సో తర్వాత ఆయన విద్యాభ్యాసం ఎలా గడిపింది, తర్వాత వైద్య విద్యను స్వీకరించింది. ముందు ఆంగ్లేయ వైద్య విద్య అంటే అలోపతిక్ వైద్యంలో చేరిన కారణాంతరవశాత్తు చేత 1.5 సంవత్సరంలో రావడం, హోమియోపతి వైద్యాన్ని స్వీకరించడం, దాంట్లో హోమియోపతి వైద్యంలో చాలా నిపుణత గడించిన విహారీలాల్ అనే ఆయన దగ్గర ఉండి తర్ఫీదు పొంది మంచి పేరు సంపాదించుకోవడం, ఆయన అందరికీ సేవ చేయడం, తర్వాత రామకృష్ణ పరమహంస యొక్క సాన్నిధ్యంలోకి రావడం, సురేష్ చంద్ర దత్తా వీళ్ళిద్దరు కలిసి రామకృష్ణ పరమహంస సాన్నిధ్యంలో తీవ్రంగా సాధనలు చేయడం, తన యొక్క ఆధ్యాత్మిక చింతనను ఎక్కువ చేసుకోవడం, రామకృష్ణ పరమహంస సూచనల మేరకు వైద్య వృత్తిని వదిలేయడం. ఎందుకంటే రామకృష్ణ పరమహంస చెప్పేవారు, ముగ్గురికి భగవత్ సాన్నిధ్యాన్ని పడవడానికి చాలా కష్టంగా ఉంటుంది, వాళ్ళల్లో ఒకరు వైద్యులు, 2 న్యాయవాది, 3 దళారి అని చెప్పేవాళ్ళు. ఎందుకంటే వీళ్ళకి ఎప్పటికి కూడా విచక్షణా జ్ఞానం అంతా కూడా ఇది ఎలా పనిచేస్తుంది, దాన్ని ఏం చేస్తాము, దీన్ని ఇంతే లోక వ్యవహారంలోనే తగులుకొని ఉంటుంది కాబట్టి అని ఆ మాట ఆయన నోటి నుంచి వస్తేనే ఈ నాగమహాశయ్ తనకున్న హోమియోపతి ఆ కిట్టునంతా కూడా గంగా నదిలో వేసి దండం పెట్టి ఇక మీదట నేను వైద్యం చేయను అని చెప్పాడు. తర్వాత రామకృష్ణ పరమహంస కాశీపూర్ గార్డెన్లో తన అంత్యదశలో గొంతులో క్యాన్సర్ వచ్చి చికిత్స పొందేటప్పుడు ఒకరోజు దర్శనార్థం పోయినప్పుడు రామకృష్ణ పరమహంస అడుగుతాడు, అయ్యా నువ్వు వైద్యుడు కదా, చాలామంది వైద్యులు ప్రయత్నించారు, నా జబ్బు నయం చేయలేకపోయినారు, నువ్వు ఏదైనా చేయగలవా అంటే ఆయన యోచన చేసి చేయగలను అంటాడు. చేయగలగని అని భగవంతుని ప్రార్థించి రామకృష్ణ పరమహంస యొక్క వ్యాధి నాకు సంక్రమించుకాక అని మనస్సులో సంకల్పించి ఆయన దగ్గరికి వస్తాడు. ఇది గ్రహిస్తాడు రామకృష్ణ పరమహంస, నువ్వు సమర్థుడే అని దూరంగా తోసేస్తాడు. వెళ్ళిపో. తర్వాత ఆయన ఒక కోరిక కోరుతారు, నాకు ఉసిరికాయ తినాలి అని. ఆ ఉసిరికాయ పండే కాలం కాదది. ఎలానో ఈయనకు గురువు ముహతః వచ్చింది కాబట్టి, నోటి నుంచి వచ్చింది కాబట్టి ఆ మాట ఫలించి తీరుతుంది అని తిరిగి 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 3 రోజులు ఎక్కడో ఒక తోటలో కొన్ని ఉసిరికాయలు తీసుకొచ్చి గురువు గారికి ఇస్తారు. సరే, ఆయనకు ముందు భార్య ముందు పెళ్ళి అవుతుంది చిన్నతనంలోనే. పెళ్ళి అయిన తర్వాత ఆయనకి ఇష్టం లేకపోయినా పెళ్లి చేస్తారు, ఆమె చనిపోతుంది. మళ్ళీ రెండో వివాహం చేసుకోవాల్సి వస్తుంది కారణాంతరవశాత్తు. దాని గురించి కొంచెం విపులంగా చెప్పాను, ఎటువంటి పరిస్థితుల్లో ఆయన వివాహానికి అంగీకరించవలసిందో అని వచ్చిందో అని. ఆమె పేరు శరత్ కామిని. ఆమెను రెండోసారి వివాహం చేసుకుంటాడు. తర్వాత ఇంకొక విషయం కూడా చెప్పాను. వాళ్ళ తండ్రి పాల్ అనే వాళ్ళ సంస్థలో ఉద్యోగం చేస్తుంటాడు చాలా ఏళ్ళు. తర్వాత విరమించిన తర్వాత ఆయన దియోబాగ్లోనే గుహంలోనే ఉంటాడు. ఆయనకు అర్ధ యోగా అనే ఒక యోగా కార్యక్రమాన్ని చేసే వాళ్ళ సంప్రదాయం ఉండేది. అది ఎట్లా ఉండేదంటే అర్ధోదయ యోగా అని. అంటే 50 సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఆ పుణ్యదినాన అందరూ గంగా నదిలో స్నానం చేసి గంగామాతకు పూజించేసేవారు. అలా చేసిన దానివల్ల వాళ్ళ జన్మ సార్థకమవుతుంది అని వాళ్లకు ఒక దృఢమైన నమ్మకం. అలా ఉంటే నాగమహాశయ్ కలకత్తా నగరంలో ఉండి కూడా ఆ రోజు ఉండి స్నానం చేయకుండా తండ్రిని చూడడానికి తన దియోబాగ్ గ్రామానికి వస్తాడు. వచ్చినప్పుడు ఆయనకు తండ్రి చివాట్లు పెడతాడు. ఎందుకంటే ఎంతో కాలంగా వేచి ఉన్న పుణ్యదినం ఈరోజు ఎక్కడెక్కడి నుంచో సాధువులు వచ్చి గంగా స్నానం చేస్తారు. అటువంటి పుణ్యదినాన్ని వదులుకొని నీలాంటి అల్పులు దౌర్భాగ్యులు వదులుకొని ఇంటికి వస్తారు ఇంత దూరము అని చెప్తే నాగమహాశయ ఒక మాట అంటాడు, నిజంగా గంగామాతే మనల్ని కరుణించాలి అని తలుసుకుంటే ఆమె మన దగ్గరికి రావచ్చు కదా, వస్తుందిలే అని అంటాడు. ఆ అర్ధోదయ శుభ దినాన గంగమాతను ప్రార్థిస్తాడు. వాళ్ళ ఇంటిలోనే వాళ్ళదొక పూరిపాక, దాని చుట్టూ వాళ్లకు చిన్న చిన్న చెట్లు పెంచుకుంటే తోట ఉంటుంది. ఆ తోటలో ఆగ్నేయ మూల నేల పగిలి దాని నుంచి నీరు బయటకు వస్తుంది. ఆ రోజు శరత్కామిని వాళ్ళ చెల్లెలు, ఆమె అది చూసి చాలా ఆశ్చర్యపోయి అందరికీ చెప్పి అందరూ స్నానం చేస్తారు. చాలామందికి కూడా చర్మ వ్యాధులు ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ రోగ విముక్తులవుతారు. ఆ ఊరంతా కూడా చాలా ఆశ్చర్యపోతారు ఈ నాగమహాశి యొక్క ఆ గొప్పతనాన్ని చూసి. తండ్రి స్నానం చేస్తారు, తన యొక్క జన్మ సార్థకమైనట్టు భావిస్తారు. ఇక అక్కడి నుంచి మన యొక్క ఉపన్యాసం అక్కడి నుంచి ఇంకా చెప్పుకుందాం. ఏమంటే రామకృష్ణ పరమహంస నిర్యాణానంతరం రామకృష్ణ పరమహంస సూచనల మేరకు ఆయన తన స్వగృహంలోనే ఉండాలి అని అనుకుంటాడు నాగమహాశయ్. అందుకని చివరి తండ్రికి ఆయన అవసాన దశలో దగ్గరుండి సేవ చేయాలి అని అనుకుంటాడు. ఆయన మాట కూడా ఇచ్చుంటాడు, అవసాన దశలో నేను దగ్గరుండి నీకు సేవ చేసి నిన్ను కాపాడుతాను అని చెప్పి. తండ్రికి చాలా చక్కగా సేవ చేస్తుంటాడు. తండ్రి అనేవాడు అనమాట ఆయన, ఎందుకంటే ఆయనకి ఎప్పుడు కొంచెం కొంతవరకు ప్రాపంచిక దృష్టి, అది ఒక విధంగా దుర్గాచరణ్ నాగుకు నచ్చేది కాదు నాగమహాశయకి. ఎంతసేపు చెప్పినా భగవత్ చింతన లేక, నువ్వు డబ్బులు సంపాదించలేదే, వాళ్ళు ఏం చేస్తున్నారు, లోక వ్యవహారాలనే పట్టించుకుంటున్నాడే, మా తండ్రికి ఎప్పుడు ఈ మనస్సు మారుతుంది, భగవంతుని వైపు దృష్టి మల్లుతుంది అని చింతించేవాడు. అందుకని ఆయన భాగవతము, మంచి పురాణ కథలు చదివి వినిపించేవాడు. ఇలా చేసేదానివల్ల క్రమేపీ తండ్రిలో మార్పు వస్తూ వస్తుంది. ఆయనకు మనసులో ఎప్పుడూ కోరిక, అయ్యో నేను దుర్గా పూజ సరిగా చేయలేకపోయినానే, కాళీ పూజ, జగదాత్రి పూజలు సరిగా చేయలేకపోయినానే, ఎందుకంటే నా కొడుకు సంపాదన సరిగా లేదు కాబట్టి చేయలేకపోయినానే అని బాధపడేవాడు. దుర్గాచరణ్ అది గ్రహించి చాలా చక్కగా ఆయన పూజా కార్యక్రమాలు నిర్వర్తించేటట్టు తన స్థోమతకు తగ్గట్టు ఆయన మనస్సును నొప్పించకుండా ప్రతిసారి అలా వాళ్లకు కలుగు చేసేవాడు ప్రతి అవకాశం వచ్చినప్పుడంతా. చివరి దశలో ఆయన దగ్గరుండి చూసుకున్నాడు. ఒకరోజు తండ్రి లేవలేని స్థితి, ముసలితనం, 80 సంవత్సరాల వయస్సు. సాయంకాలం ఆయన్ను చేయబట్టుకొని ఆ వరండాలో నడిపిస్తూ ఉన్నాడు. నడిపిస్తున్నప్పుడు ఉన్నట్టుండి తండ్రి కుప్పకూలినట్టు కూలిపోతాడు. ఈయనకు చాలా భయం వేస్తుంది. అక్కడి నుంచి తీసుకొస్తాడు. కానీ స్పృహ ఉంది, మాట్లాడుతున్నాడు. భగవంతుని నామాన్ని తిరిగి తిరిగి ఆయన చెవిలో జపిస్తాడు. ఆయన భగవంతుని నామాన్ని చెప్పగలుగుతున్నాడు, కానీ ఏమైందో తెలియలేదు. వైద్యుని పిలిచి చూపిస్తే ఆయన మెదడులో రక్తనాళాలు చీలి అది చాలా కష్టం ఈయన బ్రతకడము. కాబట్టి ఆయన చెప్పినప్పుడు ఆయన దగ్గరనే ఉండి 3 రోజులు సేవ చేస్తారు. 3 రోజుల తర్వాత తండ్రి చనిపోతారు. తండ్రి చనిపోయిన తర్వాత ఆయనకు అంత్యక్రియలు చాలా గొప్పగా చేయాలి అని అనుకుంటాడు. ఈయనకు డబ్బులు లేవు కాబట్టి డబ్బులు ఎలా చేయాలి అని అనుకొని ఇల్లును తాకట్టు పెడతాడు. ఒకరికి 500 రూపాయలు తీసుకుంటారు. ఇంకొక ఆమె దగ్గర అప్పు చేసి ఒక 700, మొత్తం 1200 రూపాయలు ఖర్చు పెట్టి చాలా గొప్పగా అంత్యక్రియలను నిర్వర్తించి అందరికీ దాన ధర్మాలు చేస్తాడు. తర్వాత ఈయన ఆ దియోబాగ్ గ్రామంలోనే ఉండేవాడు. వచ్చిన అతిథులను అభ్యాగతులను సత్కరించేవారు. రామకృష్ణ పరమహంస ఈయన నువ్వు గృహంలోనే నీ ఇంట్లోనే ఉండని చెప్పినప్పుడు, అయ్యా ఇంట్లో ఉంటే నా జన్మ ఎట్లా సార్థకం అవుతుంది, నేను తీర్థయాత్రలు చేయాలి కదా, సాధు సాంగత్యం చేయాలి కదా, సాధు పురుషులను దర్శించాలి కదా అంటే రామకృష్ణ పరమహంస అంటారు, సాధు పురుషులే నీ దగ్గరికి వస్తారు, నువ్వు ఎవరిని వెతకడానికి పోపం లేదు అని చెప్తాడు. రెండో ప్రశ్న ఆయన వేస్తాడు, వచ్చిన వాళ్ళు సాధు పురుషులని నేను ఎట్లా తెలుసుకుంటాను అని ప్రశ్నిస్తాడు. ఎందుకంటే సాధు పురుషులే నీ దగ్గరికి వస్తారంటే ఎంతమంది రావచ్చు కదంటే ఆయన అంటాడు, నీ దగ్గరికి వచ్చిన వాళ్ళంతా సాధు పురుషులే అంటాడు. అందుకని ఈ నాగమహాశయ్ ఆయన ఇంటికి ఎవరొచ్చినా భగవంతుడే నా ఇంటికి వచ్చాడు అన్నంత శ్రద్ధగా చూసేవాడు. ఎవరొచ్చినా కానీ వాళ్ళనంత శ్రద్ధగా ఆశ్రయించి వాళ్ళకు భోజనాలు పెట్టి అతిథి సత్కారం చేసి పోయేటప్పుడు మళ్ళీ వాళ్ళకి ధనాన్ని ఇచ్చి తనకు ఉన్న దాంట్లో వెళ్ళిపోయేవారు. రామకృష్ణ పరమహంస రెండో మాట అన్నాడు, నీకు కూటికి గుడ్డకు సరిపడ్డ ఎప్పుడూ ఉంటుంది అని చెప్పాడు. ఏదో విధంగా ఆయనకు వచ్చేది. ఈ పాల్ అనేవాళ్ళు వీళ్ళ తండ్రికి ఉద్యోగం ఇచ్చారు. తండ్రి నిర్యాణానంతరం ఆయన ఉద్యోగం చేసిన ఆ దృష్టితో వాళ్ళకు కూడా నాగమహాశయ అంటే చాలా ప్రీతి కాబట్టి వాళ్ళకు ఒక ఇల్లు ఇచ్చారు కలకత్తా నగరంలో. దాని బాడుగును ఈయన నెల నెల పంపించేవారు. తర్వాత వాళ్ళ వ్యాపారంలో కొంత వాటాను ఈయనకు పంపించేవాళ్ళు. వాళ్ళు ఆ ఏర్పాటు చేశారు కాబట్టి ఆయనకు తప్పకుండా అలా జరిగిపోయేది. ఇలా జరిగేటప్పుడు ఇక్కడ ఒక చిన్న సంఘటన జరిగింది, అది ఎట్లుందో చూద్దాం. బ్రహ్మానంద భారతి అనే ఒక సాధు పురుషుడు, ఆయన పూర్వకాలంలో తారాకాంత్ గంగోపాధ్యాయ అనే అడ్వకేట్గా ఉండి ఆయన బాదిరి బ్రహ్మచారి, బాదిరి అనేది ఒక ప్రదేశం, ఒక ఊరు, ఈ దియోబాగుకు కొంచెం దూరంలో ఉంటుంది. దాంట్లో ఒక బ్రహ్మచారి, ఆయనకు చాలా పేరు, చాలామంది కూడా ఆయన శిష్యులు. అందులో గొప్పగా ప్రాక్టీస్ జరిగే ఒక వకీలు, ఆయన పేరు తారాకాంత గంగోపాధ్యాయ. ఆయన ఈ బాదురి బ్రహ్మచారికి సపర్యలు చేసి ఆయన గురువుగా స్వీకరించి బ్రహ్మానంద భారతి అనే పేరు పెట్టుకున్నాడు. ఆయన తరచుగా నాగమహాశయ ఇంటికి వచ్చేవాడు. ఇలా వచ్చినప్పుడు మీరు ఒకసారి బాదురి బ్రహ్మచారిని ఎందుకు కలుసుకోకూడదు అని తిరిగి తిరిగి చెప్పేదానివల్ల బలవంతంగా ఒకరోజు నాగమహాశయని ఆ బాదురి బ్రహ్మచారి దగ్గరికి తీసుకుపోతారు. వారు బ్రహ్మ ఒక మహాపురుషుడి దగ్గరికి పోతున్నాం కాబట్టి ఏదైనా పళ్ళు పలహారాలు తీసుకుపోవాలని ఒక పళ్ళు తీసుకుని దాన్ని శుభ్రంగా కట్టి తీసుకుపోయాడు ఆ బాదురి బ్రహ్మచారి దగ్గరికి. బాదురి బ్రహ్మచారి ఇతన్ని చూసి, నాగమహాశయ ఎట్లా ఉండేవాడంటే చాలా సన్నగా ఉండేవాడు మనిషి, బట్టలు కూడా కేవలం ధోతి మాత్రం ధరిస్తాడు, పైన ఒక దుప్పటి చెద్దరు అంటారు, దాన్ని వేసుకుంటాడు. అంటే చూడటానికి ఆయన కొంచెం మరీ పేదవాడు, ఏమి లేనివాడు, ఇంత ఇదిగా ఉండే రకం అనమాట. ఆ బాదురి బ్రహ్మచారికి ఈయన చూస్తేనే ఈయనోరు ఒక పనికిమాలినోడుకున్నాడు అని చెప్పే రకంగా ఆయన ఇచ్చిన పళ్ళను తీసుకొని ఆ పక్క ఆయనకి ఇచ్చి పక్కన ఒక ఆవుకు తినిపిస్తాడు. మహాశయకి కొంచెం బాధ అనిపిస్తుంది, అయ్యో ఇటు చేశాడని. తర్వాత ఈ నాగమహాశయ్ రామకృష్ణ పరమహంస యొక్క శిష్యుడు అని తెలుసుకొని రామకృష్ణ పరమహంసను విమర్శించడం, తిట్టడం మొదలు పెడతాడు ఆ బాదురి బ్రహ్మచారి. చాలాసేపు ఓపికగా ఉంటాడు ఈ నాగమహాశయ్. ఆయన సహనం కోల్పోతాడు. అయ్యో భగవంతుడా, నాకు ఇటువంటి ప్రదేశంలో తీసుకొచ్చావా అని ఎంతసేపు ఓర్చుకోలేక అట్లా తీక్షణంగా చూస్తాడు ఆ బాదురి వైపు. పక్కనే ఒక భటుడు నిలబడుకొని ఉంటాడు. నువ్వు కానీ అనుమతిస్తే ఈయన్ను గుద్దుతాను, చంపేస్తాను అన్నట్టుగా. అయ్యో భగవంతుడా, ఇటువంటి పాపకార్యానికి నన్ను పెట్టావని నేను తలబాదుకొని అక్కడి నుంచి తిరిగి వచ్చేస్తాడు. వచ్చిన తర్వాత ఈ బాదురి బ్రహ్మచారి ఏం చేస్తారంటే శాపం పెడతాడు నాగమహాశయకి, ఈయన ఒక సంవత్సరం లోపల నెత్తురు గక్కి సస్తాడు అని. సరే, బాదురి బ్రహ్మచారి దగ్గర ఉండే ఒక శిష్యుడు అప్పుడప్పుడు ఈ దియోబాగుకు వచ్చేవాడు, నాగమహాశయని కూడా కలిసేవాడు. అలా వచ్చినప్పుడు ఆయన అంటాడు, ఒకసారి నీకు బాదురి బ్రహ్మచారి శాపం పెట్టాడు, ఒక్క సంవత్సరంలో నువ్వు నెత్తురు గక్కి సస్తావు అని. ఆ మాట విని, భగవంతుడా, ఇటువంటి వాడి దగ్గరికి రామకృష్ణ నన్ను పంపించావే, రామకృష్ణ పరమహంస చెప్పిన మాటను నేను వినన్న దానికి తగిన శిక్ష వేశారు. ఎందుకంటే నువ్వు గృహంలోనే ఉండు, సాధువులు నీ దగ్గరికి వస్తారన్నారు. ఎవడో చెప్పాడని ఆయన మాట విని ఈయన పెద్ద మహాపురుషుడని నేను వెతుక్కుంటూ పోయాను, దానికి తగిన శాస్తి చేసావు తండ్రి అని మనస్సులో అనుకొని పెద్దగా నవ్వి ఆయన ఏం చెప్తే పర్వాలేదులే అని అతనికి చెప్పి పంపిస్తాడు. ఒక సంవత్సరం అవుతుంది, ఈయనకి ఏమీ కాదు. ఆయన దగ్గరికి పోయే శిష్యుడు చూసి ఈ బాదురి బ్రహ్మచారి మంచోడు కాదు అని నాగమహాశయ దగ్గర ఉండడం మొదలు పెడతాడు. ఆయన చెప్పినట్టు సాధనలు చేస్తాడు. నాగమహాశయకి ఏం చెప్పినా సహిస్తాడు, కానీ తన గురువుని ఎవరైనా నిందిస్తే మాత్రం సహించడు. ఆయన చాలా కోపం వస్తుంది. దియోబాగ్లో ఒక సంపన్నుడు, బాగా డబ్బులున్నవాడు, ఒకరోజు నాగమహాశయని చూడటానికి వచ్చాడు. ఆయన ఇంట్లో కూర్చున్నాడు. మాటల సందర్భంలో ఏదో మాట్లాడుతూ రామకృష్ణ పరమహంసను విమర్శించడం మొదలుపెట్టాడు. ఈయన పాపం కొంచెం సహనంగానే ఉన్నాడు. విమర్శించడం ఈయన కొంచెం మెతగ్గా ఉండేటప్పటికీ ఆయన విమర్శ ఎక్కువైంది. ఇంకా గట్టిగా ఇంకా గట్టిగా విమర్శించడం మొదలుపెట్టాడు. ఈయనకు చాలా కోపం వచ్చింది. చెప్పాడనమాట, అలా విమర్శించకూడదు నా గురుదేవుల్ని అని. ఆయన వినలేదు. వెంటనే పక్కనున్న చెప్పు తీసుకొని చమా చమా అని చెంపలు వాయించేసాడు రెండు పక్కల. వెళ్ళిపోయాడు ఆయన. నీ అంతుపడతాను, ఏమనుకున్నావు నువ్వు, ఆ ధనికుడు కదా, నన్నంటే ఏమనుకున్నావు, నువ్వు ఎట్లా బతుకుతావు ఇక్కడ చూస్తాను, నువ్వేం పెద్ద సాధు, నిన్ను ఇక్కడ లేకుండా చేస్తాను అని గట్టిగా అరిచి వెళ్ళిపోయినాడు. ఇలా జరిగిన కొన్ని రోజులకు ఆ ధనవంతుడు మళ్ళీ ఈయన ఎత్తుక్కుంటూ వచ్చాడు. ఈ లోపల ధనవంతుడు వెళ్ళిపోయినప్పుడు నాగమహాశయ్ రామకృష్ణ పరమహంసం తెలుసుకుని, స్వామి నిన్ను తిట్టేవాళ్ళు నా ఇంటికి పంపిస్తావా స్వామి, నువ్వు అన్నట్టు నేను ఇక్కడే గృహంలోనే ఉండాను, అయినా ఇట్లాంటి పరీక్షలు నాకు ఎందుకు పెడతావు స్వామి అని రామకృష్ణ పరమహంసకు మొరబెట్టుకుంటాడు. కొన్ని రోజులకు ఆ ధనికుడు వచ్చి ఈయన కాళ్ళపైన పడతాడు, నన్ను క్షమించు, నేను పొరపాటు చేశాను అని. శరత్చంద్ర చక్రవర్తి ఆ కథ రాస్తూ అంటాడు, మహాత్ముని యొక్క చెప్పు దెబ్బ కూడా దుర్మార్గుల్లో కూడా పరివర్తన తీసుకొచ్చింది అని చెప్తాడు. ఒకరోజు నాగమహాశయ్ కలకత్తా నగరానికి పోయినప్పుడు గిరీష్ ఈ వృత్తాంతం తెలుసుకుంటాడు. గిరీష్ అని ఆయన ఒక గృహస్థ భక్తుడు, మంచి భక్తుడు, రామకృష్ణ పరమహంసకు. అవును నాగమహాశయ్, మీరు ఆ సంపన్నుల్ని చెప్పుతో కొట్టారంట, మీరు ఎప్పుడు చెప్పులు వేసుకోరు కదా, మీకు చెప్పు ఎక్కడ దొరికింది అని అడుగుతాడు. అంటే నాగమహాశయ్ అంటాడు, ఆయన వేసుకొని వచ్చాడు కదా, ఆ చెప్పులతోనే కొట్టాను అని అంటాడు. ఆయన చెప్పులతోనే కొట్టాను అని అంటాడు. ఒకరోజు ఆయన పడవలో బేలూరు మఠానికి పోతున్నాడు. అప్పుడు వివేకానంద స్వామి పశ్చిమ దేశాలకంతా పోయి తిరిగి వచ్చాడు, బేలూరు మఠంలో స్థాపించాడు. ఆయనకు కలకత్తా నగరంలో ముఖ్యమైన ప్రదేశాలు ఏంటంటే, అప్పుడప్పుడు వచ్చేవాడు నాగమహాశయ కలకత్తా నగరాన్ని నుంచి. అంటే ఆయన నేను చెప్పాను తూర్పు బెంగాల్లో ఒక పల్లెటూరు, ఢాకా నగరానికి కొంచెం దూరంలో ఉండేవాడు. ఆయన వచ్చినప్పుడు ఆయన ముఖ్యంగా దర్శించే ప్రదేశాలు ఏంటంటే, ఒకటి కాళీఘాటు అంటే కాళికాదేవి, రెండు దక్షిణేశ్వరాలయం, 3 బేలూరు మఠం, అక్కడ సన్యాసులు ఉండే, లేకపోతే ఆలంబజార్ మఠం ఉండేది. తర్వాత బేలూరు మఠము, తర్వాత గిరీష్ చంద్ర ఘోష్ ఇల్లు, బలరాం బోస్ ఇల్లు. ఇవి 5 ప్రదేశాలు ఆయన వచ్చి అప్పుడప్పుడు దర్శనం చేసుకుని పోయేవాడు. అందులో చాలా ముఖ్యమైనది బేలూరు మఠ్. ఆయనకి ఎట్లా అంటే రామకృష్ణ పరమహంస ప్రత్యక్ష శిష్యులందరూ కూడా దైవ సమానులే అనే రకం అనమాట. అందుకని వాళ్ళని తప్పకుండా కలిసిపోయేవాడు. ఒకరోజు ఆ పడవలో వస్తూ ఉంటే మఠం, బేలూరు మఠం కనబడింది. ఈ పడవలో నుండి ఉన్నట్టు నుండి లేచి దండం పెట్టి ఏదో భగవంతుని నామాన్ని చెప్తున్నారు. ఆ చుట్టుపక్కన కొందరు ఈ మఠం గురించి సరిగా అవగాహన లేని వాళ్ళు విమర్శించడం మొదలుపెట్టాడు. ఈ మఠంలో సాధువుల వాళ్ళు మంచోళ్ళు కాదు, వాళ్ళు అట్ట చేస్తారు ఇట్ట చేస్తారు అని గట్టిగా. ఈయనేం చేశాడంటే కొంచెంసేపు సహనం వచ్చి గట్టిగా చెప్పాడు, ఎవరు మీకేం తెలుసు వాళ్ళ గురించి, మీరు ఎంతవరకు తెలుసుకోగలిగారు, అటువంటి మహాత్ముల గురించి ఇలా దుర్భాషలాడతారా అని గట్టిగా అరిచేటప్పటికి వాళ్ళకి భయపుట్టారు. ఎందుకంటే ఇటువంటి మహాత్ముల నుంచి వచ్చిన మాటలు వాళ్ళు వెంటనే పడవను ఆపేసేయండి ఆపేసేయండి భయపడిపోయి వాళ్ళు పరిగెత్తి పారిపోయారు దిగేసి. అప్పుడు ఈ విషయం తెలుసుకొని స్వామి వివేకానంద మంచి పని చేశాడు నాగమహాశయ్, అప్పుడప్పుడు బుస కొట్టాలి. నేను ఇంతకుముందు కథామృతం కథ చెప్పేటప్పుడు కూడా బుసకొట్టు కాటు వేయవద్దు అనే ఒక కథ చెప్పాను. సరే, ఇది సందర్భం కాదు కాబట్టి ఇంకొకసారి చెప్పుకుందాం. కాబట్టి మనల్ని కానీ మనకు ప్రీతికరమైన మన గురువు నింద ఎవరైనా చేస్తే అటువంటప్పుడు ఎదుర్కోక తప్పదు అని.